హాయ్ నమస్తే అండి. చూసారా గ్రీన్గా ఎట్లా ఉన్నాయో ఏంటి అనుకుంటున్నారా? అలోవెరా మిక్సీ వేసానండి. దాంట్లో కొంచెం యాప ఇగురులు వేసా. ఎందుకంటే ఏరుకు మనకి ఏదన్నా పురుగు రాకుండా, ఎందుకంటే మనం పోసే నీళ్లు ఎండకి బాగా ఆవిరైపోతాయండి. పొద్దున సాయంత్రం, ఉదయాన సాయంత్రం పోసిన నీళ్ళు ఎండలకి ఆవిరైపోతాయి. మనం ఈ జెల్లు కలిపిన నీళ్ళు ఇచ్చామంటే ఏరుకు బాగా బలం ఉంటుంది, గట్టితనం కూడా ఉంటుంది. ఏదన్నా చనిపోబోయే మొక్క అయినా సరే నిలదొక్కుంటుంది, మంచిగా ఉంటుంది మొక్క. ఇదిగో చూసారా, మనం ఇచ్చే లిక్విడ్కి ఈ మొక్క పెట్టి మూడు నెలలండి. జనవరిలో తీసుకొచ్చా మొక్కని. చూడండి ఎలా పూత, చూడండి ఎలా ఉందో. ఏదో ఒక లిక్విడ్ మనం ఇస్తున్నామంటే పూత ఎట్లా ఉంటుంది. స్టార్ ఫ్రూట్ అండి, చూడండి ఎట్లా ఉంది. మనం ఇచ్చే లిక్విడ్కి తోడు ఇదిగో చూడండి ఈ డబ్బా, ఈ డబ్బా పెట్టి దీంట్లో కొంచెం మట్టి వేస్తున్నాను. ఇదిగో కూరగాయలు అన్నీ మన ఇంట్లో వండుకున్నాయి ఏవైనా సరే, క్యారెట్, వంకాయలు, ఏమైనా మనం తిన్న పళ్ళు కూరగాయలైనా సరే మట్టేసి దాంట్లో కొంచెం నీళ్ళు ఇచ్చామంటే ఎట్టా నీళ్ళు పడతాం కదా, ఆ నీళ్ళతో పాటు ఈ లిక్విడ్ కూడా దానికి దిగిద్ది, బలం ఉంటుంది. ఎండాకాలం కాబట్టి. అదిగో చూడండి ఎట్లా ఉందో దాని పూత చూడండి. అందుకే దానికి బలం ఉంటుందని ఆ కూరగాయలు మనం పోసే నీళ్ళు, లిక్విడ్ అన్నీ. చూడండి నాటు గులాబీ ఎలా ఉందో, పూలు తెంపుతూనే ఉండ అయినా పాపం పూస్తూనే ఉంది. అయితే హైబ్రిడ్ టమాటా అండి. ఈ చెట్టు ఎట్లా ఉంటుందో చూడాలి, కాసిద్దేమో ఈ ఎండలకి. జాగ్రత్త చేస్తున్నా, చూడాలి. హైబ్రిడ్ ఇదే కాయ అయితే పొడుగ్గా ఉంటుంది, చూడాలి. కొన్ని అయితే మనం ఇట్లా లిక్విడ్ ఇస్తుంటే ఇక చూడండి నాకు డిస్టర్బెన్స్. ఇక చూసారా పూలు చూడండి, ఈ ఒక్క చెట్టుకే ఎన్ని పూలు కాసినాయో. ఇట్లా మనం లిక్విడ్ ఇవ్వాలి అంతే, వాటికి ఇస్తే చెట్లు బాగుంటాయి.
దీనివల్ల మనకు ప్రాబ్లం ఏమి, ఈ చెట్లు మన మొక్కలకు ప్రాబ్లం ఏమి ఉండదండి. ఎందుకంటే అప్పుడప్పుడు బట్టైనా పోసుకోవచ్చు దీన్ని. అలోవెరా జెల్ అని మనం పర్మనెంట్ చేయాలా, మూడు రోజులు పెట్టాలని ఏమి లేదు. ఎంత పని తీరకపోయినా మనం అప్పుడప్పుడు పట్టి పోసుకోవచ్చు మొక్కలకి. మిక్సీ పట్టుకొని పోసుకోవచ్చు. లేదా పర్మనెంట్ చేసుకోవాలనుకుంటే కొంచెం బియ్యం, మన బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళల్లో కోసి సన్నగా తరిగి దాంట్లో పెట్టుకుంటే మూడు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత మనం చెట్లుకి ఇచ్చుకోవచ్చు. మనం మొక్కలకి పైన కొట్టాలంటే ఇట్లా కొంచెం వడగట్టుకొని నీళ్ళు, నేనైతే ఈ థమ్సప్ బాటిల్కి కన్నాలు పెట్టి కొట్టుకుంటున్నాను. ఇక చూడండి, ఇట్లా మొక్కలకు పెట్టంటే మొక్కలు గ్రీనిష్గా ఉంటాయి. చెట్టు మీద ఏదన్నా పురుగు అవి ఉన్నా పోతాయి. ఇట్లా మనకి మొక్కల మీద పురుగుకి పనిచేస్తుంది, ఏర్లకి పుష్టిగా ఉండేటట్టు పనిచేస్తుంది. అలోవెరా అంటేనే మొక్కలకి మంచి బలం కదండి. ఏరు గట్టిగా ఉంటుంది. పోయింది అనుకున్న చెట్టు కూడా బ్రతికిచ్చే గుణం ఉంది అలోవెరాకి. అందుకే అలోవెరా మనం వారానికి ఒకసారైనా చెట్లకి ఇచ్చుకుంటే బాగుంటాయని ఇస్తున్నానండి. మా వంకాయ మొక్కలు చూడండి, పూత వచ్చింది. ఇట్టా కన్నాలు కన్నాలు పెట్టినాయి మిడతలండి. మిడతలు వచ్చి ఇట్లా కొడుతున్నాయి. వీటికి కూడా మనకి మొక్కలు కొట్టుకున్నామంటే బాగుంటాయి. ఇట్లా ఇది ఇటు చూడండి, ఇదిగా ఇట్లా ముడత వచ్చి దాంట్లో పురుగు ఉంటుంది. ఇవి పోవాలంటే మనం ఇవి కొట్టాలి. ఎందుకంటే యాపాకు కూడా ఉన్నారు కదండి దీంట్లో, యాపాకు చేదుగానే ఉంటుంది, అలోవెరా కూడా చేదుగానే ఉంటుంది. అందుకే మొక్కలకి బాగుంటుందని పురుగులైనా పోతాయని కొడుతున్నానండి. చూడండి, అంతేనండి. ఇది అలోవెరా గురించి మనం తెలియని వాళ్ళం ఎవరూ లేవనుకోండి, అందరికీ తెలుసు.
దాని బలం అంత బాగుంటుంది. అలోవెరా మొక్కలు కూడా మనం పెంచుకుంటాం కాబట్టి గార్డెన్ ప్రతి ఒక్కళ్ళు పెంచుకుంటారు. నేనైతే నాలుగు పీసులు తీసుకున్నానండి. ఒక పీటు పీటు అంత ఉంటాయి. మా ఏమంటే నాలుగు పీసులు తీసుకున్నాను. ఓ నా ఒక్క రెండు రెమ్మలు కరివేపాకు, సారీ వేపాకులు తీసుకున్నానండి. తీసుకొని అవి కలిపి పట్టా. ఎందుకంటే అక్కడక్కడ మందారాలకి కూడా కొంచెం పురుగు ఉంటుంది, అందుకే తీసుకొని కొట్టాలని, పైన కూడా కొట్టాలని తయారు చేసుకున్నాను. దీనికి ఎమ్మటే మనం ఒకరోజు పట్టాలి, ఆడ పెట్టాలి అని ఏమి లేదండి. పట్టుకోవచ్చు ఎమ్మటే. మనకు తీరక లేని వాళ్ళైనా ఎమ్మటే చెట్లకు పెట్టుకోవచ్చు. దీని గురించి మనం నాలుగైదు రోజులు దాన్ని ప పర్మనెంట్ చేసుకోవాలి, పెట్టుకోవాలని ఏం లేదు. అవసరమైతే బియ్యం కడిగి నీళ్ళు వేసుకోవచ్చు, మూడు రోజులు పెట్టుకోవచ్చు, పోసుకోవచ్చు. లేదా ఎమ్మటే పట్టుకో నీళ్ళు మనం చెట్లకు పోసుకోవచ్చు. బాగా ఏర్లు పుష్టిగా ఉంటాయి, బాగుంటాయి. అందుకే తయారు చేసుకున్నానండి. వారానికి ఒక్కసారి, ఈ వారం మనం ఈ ఫెర్టిలైజర్ ఇచ్చాం, రేపు వారం ఏదో ఒకటి మామూలుగా ఇచ్చుకునేది లిక్విడ్. నేను ఎగ్ ఆయిల్, ఎగ్ ఆయిల్లో కూడా అలోవెరా వేస్తానండి. ఎగ్ ఆయిల్లో కూడా అలోవెరా వేపాకులు వేస్తాను కంపల్సరీ. నేను ఎగ్ ఆయిల్ కూడా వేసి చెట్లకి ఇట్నే పైన కొడతాను, మొదట్లో పోస్తాను. ఎగ్ ఆయిల్లో కూడా కలుపుకునేది ఇదే, అలోవెరా కలుపుతాను. చూడండి చెట్లు ఎట్టున్నాయి గ్రీనిష్గా చూడండి ఎంత బాగుంది. పువ్వులు చూడండి. ఇట్లా మనకి మొక్కలు ఆరోగ్యంగా ఉండాలంటే కంపల్సరిగా వేసుకోవాలి. ఇంకా రేపు ఎండలు బాగా ముదురుతాయి, రేపు వచ్చే నెల నుంచి, ఏప్రిల్ మే నెలల్లో. అందుకే మనం ఇప్పటాల నుంచి అలోవెరా బాగా మొక్కలకి మనం అలవాటు చేసుకున్నామంటే బాగుంటాయి. అంతేనండి, బాయ్.